నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉండడము, ఆ గ్రహాల యొక్క ఫలితాలు దేశకాలమాన పరిస్థితుల మీద, రాజకీయం మీద, న్యాయ వ్యవస్థ మీద, ఇలాగ దేశం మీద పడుతూ ఉంటుంది. తరువాత మేషాది ద్వాదశ రాశుల మీద అంటే వ్యక్తులకి కూడా ఈ యొక్క గమనాలు ఫలితాన్ని ఇస్తాయి. ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు, కొంతమందికి మంచిగాను, మరి కొంతమందికి చెడుగాను, మరి కొంతమందికి శుభాశుభాలు మిశ్రమంగాను ఉండబోతున్నాయి. జూన్ నెలలో గురు అస్తమయ దశలో ఏంటి, గురు అస్తమయము, శని తిరోగమనము, ఈ రెండు మనకి జూన్ లోనే వచ్చాయి. అయితే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా దేశకాలమాన రాజకీయ న్యాయ వ్యవస్థల్లో వాతావరణంలో ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అని తెలుసుకున్నాము. ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి kumbha rasi. ఈ రాశిలో ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ముఖ్యమైన బాధ్యతలను మీరు చేపట్టే అవకాశం కనబడుతోంది. దీన్ని అస్సలు వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకు అంటే ఈ సమయంలో మీరు తీసుకున్న ఈ నిర్ణయము ఉత్తరోత్తర భవిష్యత్తులో మీకు అది గోల్డెన్ గా పీరియడ్ అయ్యేటట్టుగాను, ఈ మీరు తీసుకున్న ఈ బాధ్యతల వల్ల మీకు భవిష్యత్తులో మంచి ప్రమోషన్స్ రావడం కానీ ఏదో ఒక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. దీన్ని మాత్రం వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే కొంతమందికి ప్యాకేజీ పెరిగే అవకాశము, ఏరియర్స్ పెరిగే అవకాశము, ఏరియర్స్ వచ్చే అవకాశము, మధ్యలో బ్లాక్ అయిపోయి ఉంటే కనుక అవి ఈ సమయంలో అందుకునే అవకాశము, మరికొన్ని రంగాలలో ఉద్యోగస్తులకు విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడ్డము, ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ కానీ లేదా అంటే స్టేట్ టు స్టేట్ ట్రాన్స్ఫర్స్ కానీ అయ్యే అవకాశాలు కూడా ఇక్కడ చాలా ఎక్కువగా కనపడుతోంది. దాన్ని వినియోగించుకునే ప్రయత్నమే చేయండి, రిజెక్షన్ అయితే అస్సలు చేయకండి. తర్వాత ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే పెట్టుబడులు అత్యధిక లాభాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. దీంతో పాటు పాత రుణాలు ఎవరైతే చేసి ఉండి దాన్ని తీర్చలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి పాత రుణాలు కూడా తీరిపోయే అవకాశం ఎక్కువగా గోచరిస్తోంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీరు ఏ వ్యాపారం చేసిన వాళ్ళైనా సరే విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. గతంలో మీ యొక్క ఉద్యోగస్తులు మీ కింది స్థాయి ఉద్యోగస్తులతో కానీ లేదా మీ ప్రత్యర్థులతో కానీ ఇబ్బందులు కానీ తగాదాలు కానీ లేదా అంటే బిజినెస్ పరంగా ఏదైనా అంటే ఎనిమిటీ అంటే శత్రుత్వం ఉండడం కానీ ఇలాంటివి ఉన్నవన్నీ సమసిపోయి మీరు ఒక ప్రశాంతమైన వాతావరణానికి వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఒత్తిడిల నుంచి దూరం అవుతారు, లాభాల బాట పట్టే అవకాశం కనబడుతోంది. దీనికోసం మీరు ఏదైనా విస్తరణ చేసుకోవాలన్నా, ఎక్స్పాన్షన్ చేసుకోవాలన్నా, దీంతో పాటు ఏదైనా బ్రాంచెస్ వేరే స్టేట్ లో కానీ వేరే కంట్రీలో కానీ లేదా వేరే చోట మీరు పెట్టాలి అని అనుకుంటే కనుక this is the right time, వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాహాలకు సంబంధించిన శుభ సూచనలు కనబడుతున్నాయి. మీ కుటుంబంలో ఎవరైనా వివాహం కాని వారు ఉంటే వారికి అయ్యే యోగ్యత ఈ సమయంలో గోచరిస్తోంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు కానీ ప్రణాళికలు కానీ ఈ వేసుకున్నట్టయితే కనుక తక్షణమే వివాహం అయ్యే అవకాశము గోచరిస్తోంది. దీంతో పాటుగా శుభవార్తలు వినడము, ఆగిపోయిన నిర్మాణాలు ఏవైతే ఉంటాయో అవి తిరిగి మళ్ళా ప్రారంభించేటట్టుగా కనబడుతోంది. దీంతో పాటు మీరు ఏదైనా ఒక కీలకమైన నిర్ణయాన్ని ఈ సమయంలో తీసుకోవలసిన అవసరం ఏర్పడుతోంది. అది భార్యాభర్తల విషయంలో కావచ్చు, విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, లేదా మీరు పొరపాటు చేసి ఆ గతంలో మీ భార్యకి తెలియకుండా ఏదైనా తప్పులు చేసినా అవి తిరిగి మళ్ళా రిపెండ్ అయ్యి, అంటే మనోవిచారం చెంది తప్పులను ఒప్పుకొని మీరు మళ్ళా తిరిగి మీ భార్యతో కానీ లేదా మీ కుటుంబంతో కానీ కలిసేందుకు తగిన అవకాశాలు ఇక్కడ ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి వాటిని ఈగోలతో కానీ యాటిట్యూడ్లతో కానీ దూరం చేసుకునే పరిస్థితి తెచ్చుకోకండి. ఇది లాస్ట్ ఆపర్చునిటీగా భావించి అందుకునే ప్రయత్నం చేయండి. లేదు అంటే కనుక ఇంకా జీవితాంతం కలిసే అవకాశాన్ని కోల్పోయిన వారవుతారు. ఈ విషయాన్ని చాలా గుర్తెరిగి ఈ కుంభరాశిలో వివాహమైన వారు చిన్నవారు కావచ్చు, మిడిల్ ఏజ్ వారు కావచ్చు, వృద్ధులు కావచ్చు, పశ్చాత్తాపం చెంది కలుసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అది స్త్రీలైనా పురుషులైనా సరే మీ తప్పిదాలను భగవంతుడి ముందు ఒప్పుకొని ఆ పని నిర్ణయం తీసుకున్నట్టయితే కనుక జీవితాంతం హాయిగా ఉండే అవకాశం కనబడుతోంది. ఏదో ఒక కుటుంబంలో ఇలా జరిగి ఉండవచ్చు కాబట్టి అలాంటి వారు ప్రత్యేకంగా తీసుకుని దీన్ని అమలు పరిచే విధానంగా చేసుకోండి. అయితే ఆ సంతానం కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. దానికి సంబంధించిన ప్రయత్నాలు అంటే గుళ్ళు గోపురాలు తిరగడం కానీ, ముడుపులు కట్టుకోవడం కానీ, ఇలాగ మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని అమలు పరిచే విధంగా ప్రయత్నం చేసుకోండి. అయితే ఇంకా ప్రత్యేకంగా చెప్పదగిన విశేషం ఏంటంటే వాహనాలు కొనుగోలు చేస్తారు, లేదా ఉన్న వాహనాల్ని మార్చుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఏదైనా చిన్న చిన్న కార్లు ఉంటే పెద్ద కార్లకి కొనుక్కోవడం కానీ, లేదా అంటే కార్లు కొనుక్కునే స్తోమత కలగడం కానీ, ఇలాగ ఏదైనా ఒక వాహనాన్ని కొనుక్కోవడం కానీ, చిన్న వాహనం నుంచి పెద్ద వాహనానికి వెళ్ళే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా గోచరిస్తున్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, విశేషాలు కూడా. నమస్తే. అయితే ఈ సమయంలో జూన్ నెలలో మనకి శని తిరోగమన దశలో ఉన్నాడు. అంటే 2025 జూన్ 7వ తారీఖు నుంచి శని మీనరాశి నుంచి తిరోగమనం చేస్తున్నాడు. అయితే ఈ చేయడం వల్ల కొన్ని రాశుల మీద ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం కనబడుతోంది. అయితే ఉదాహరణకి మేష, కర్కాటక, సింహ, కుంభ, మిథున, కన్య, తుల, వృశ్చిక రాశులకి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాడు అంటే ఈ చెప్పిన గ్రహాల రాశుల మీద ఎటువంటి ఎఫెక్ట్ అంటే ఆరోగ్య పరంగాను, కుటుంబ పరంగాను, ఆర్థిక పరంగాను, మానసిక ఒత్తిడి పరంగాను సమస్యలను సృష్టిస్తున్నాడు. అంటే సమస్యలను ఈ రాశుల వాళ్ళకి ఏర్పడబోతున్నాయి. అయితే కొంతమందికి అంటే మిగిలిన రాశులు అనగా వృషభ, మకర, ధనుస్సు, మీన ఈ నాలుగు రాశుల వాళ్ళకి అనుకూలంగా తీర్పును అంటే అనుకూలంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇదే సమయంలో ఈ జూన్ నెలలో మనకి గురు కూడా అస్తమయ సమయంలోకి వచ్చేసాడు. అంటే ఏ డేటు అంటే జూన్ నెలలో గురుగ్రహము అస్తమించబోతోంది, అంటే వేరే స్థానానికి వెళ్ళిపోతున్నాడు. ఇది వైదిక జ్యోతిష శాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడదు. అంటే ఈ గురు అస్తమయం అనేది అశుభ సూచన అనేది చెప్పడమైంది. అయితే కొన్ని రాసుల వాళ్లకు ఈ సమయంలో మంచి జరుగుతుంది. ఇప్పుడు ఒకటి ఏ గ్రహమైనా కొంతమందికి మంచి చేస్తాడు, కొంతమందికి చెడు ఫలితాలను ఇస్తాడు. మూడు వర్గాలుగా అన్నమాట. మూడో వర్గానికి మిశ్రమ ఫలితాలను ఇస్తారు. ప్రతి ఒక్కళ్ళకి మంచి చేయడు, ప్రతి ఒక్కళ్ళకి చెడే చేయడు, ప్రతి ఒక్కళ్ళకి మిశ్రమమే ఇవ్వడు. ఇలాగా వారి వారి కర్మానుసారము వ్యక్తిగత జాతకంలో ఆ జాతకుడు చేసుకున్న కర్మను బట్టి ఏ గ్రహమైనా శుభాశుభ ఫలితాలను ఇస్తాడు. మరి కొంతమంది అనుకోవచ్చు, నాకు ఎప్పుడూ ఇబ్బందులే ఉంటున్నాయి, ఎప్పుడూ కష్టాలే ఉంటున్నాయి అంటే అది గ్రహాల తప్పో లేకపోతే దైవం తప్పో కాదు. ఆ వ్యక్తి గత జన్మ కర్మానుసారము ఏ గ్రహము ఎక్కడెక్కడ సంచారం చేసి ఎంత మాత్రము ఫలితం ఇవ్వాలో, ఆ జీవి చేసుకున్న పుణ్యానికి ఎంత మాత్రం ఫలితాన్ని ఇవ్వాలి, చేసుకున్న పాపానికి ఎంత శాతం కష్టం ఇవ్వాలి అనేది గ్రహాలు నిర్ణయించబడతాయి తప్ప మరొక అంటే దైవము చేసింది కాదు, ఎవరు చేసింది కాదు. ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు చేసిన కర్మానుసారమే అది మంచైనా చెడైనా గ్రహాలు మనకి అందిస్తాయి. కాబట్టి ఇక నుంచైనా గుర్తెరిగి మంచి చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ప్రతి రాశి మీద ఈ గ్రహాల యొక్క ప్రభావము వేరువేరుగా ఉంటుంది. ఇక్కడ ఉదాహరణకి మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాదాలు, ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండవలసిన స్థితి. వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్. మిథున రాశి వారికి చూస్తే ఆత్మవిశ్వాసము కొంచెం వీళ్ళకి తగ్గినట్టుగా అనిపిస్తుంది. కార్యాలయాల్లో మీరు చేసే స్థలాలలో సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు